నమస్తే, నేను మీ సతీష్. వంగవీటి రాధాను వరించబోతున్న ఒక కీలక పదవి ఇది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏమిటి అంటే Vangaveeti Radha ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కూడా, ఆయన ప్రయాణాన్ని కూడా ఒక్కసారి చూస్తే తన తండ్రి వంగవీటి మోహన రంగ గారి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి Vangaveeti Radha 2004లో అయితే గనక ఆయన తొలిసారి ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఇక తర్వాత 2009లో కానీ 14లో కానీ ఆయన పోటీ చేసిన ఆశించినటువంటి విజయం అయితే గనక ఆయనకి దక్కినటువంటి పరిస్థితి లేదు. ఆయన ఆ రెండు ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు. ఇక 2019 వచ్చేటప్పటికి ఆయన ఎన్నికల్లో అయితే పోటీ చేయలేదు. కాకపోతే ఇక్కడ వరకు కూడా ఆయన రాజకీయ ప్రయాణం అనేటువంటిది కొంత స్టెబిలిటీ లేనట్లుగా అయితే గనక ఆయన రాజకీయ ప్రయాణం సాగిందని చెప్పొచ్చు. ఎందుకంటే తొలుత ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు. అటు నుంచి మళ్ళీ 2019 ఎన్నికలకి ముందు ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేరినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆయన ఇక్కడ అక్కడ అంటూ అటు ఒక అడుగు ఇటు ఒక అడుగు వేస్తూ ఆయన రాజకీయ ప్రయాణం అయితే కనుక ఒక క్లారిటీ లేనట్లుగా కానీ లేదంటే ఒక స్టెబిలిటీ లేనట్లుగా నడిచినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. కానీ ఈ ప్రయాణంలో Vangaveeti Radha మాత్రం పూర్తి స్థాయి రాజకీయ పరిజ్ఞానాన్ని అయితే కనుక ఆయన పెంచుకున్నారనే చెప్పచ్చు. ఎందుకు అంటే 2019 ఎన్నికలకి ముందు అప్పటికి తెలుగుదేశం అధికారంలోకి ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా చాలా ధీమాగా ఉండింది ఆ రోజున, మళ్ళీ 2019లో మనమే అధికారంలోకి వస్తాము అని చెప్పి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటికే తెలుగుదేశం పార్టీకి వంగవీటి రాధాని దూరం చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో ఆయనకి ఎన్నో ప్రలోభాలు పెట్టినటువంటి పరిస్థితి, ఆయన పైన ఎన్నో ఒత్తిళ్లు తీసుకొచ్చారు. ప్రధానంగా చూస్తే వాస్తవానికి వంగవీటి రాధాకి చెందినటువంటి స్నేహితులు కొందరంటే అందరికీ తెలిసినటువంటి వాళ్ళే, అటు కొడాలి నాని, ఇటు వల్లభనేని వంశీ. వీళ్ళు వల్లభనేని వంశీ 2019 తర్వాత వెళ్ళాడు, కానీ అప్పటికే 2019 ఎన్నికల కంటే ముందే కొడాలి నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన ద్వారా Vangaveeti Radha మీద కొన్ని ఒత్తిళ్లు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఏమిటి అంటే వంగవీటి రాధాని మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అంటే ఆయన్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలి అనేటువంటి కుట్రలు కూడా పన్నారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ Vangaveeti Radha మాత్రం కొడాలి నానిలాగా ఏ రోజు బిహేవ్ చేసిన వ్యక్తి కాదు. ఎందుకంటే నిత్యం కొడాలి నాని చెప్పుకునేవాడు లేదా వల్లభనేని వంశీ చెప్పుకునేవాళ్ళు, రాధా మా స్నేహితుడు, రాధా మా స్నేహితుడు అని చెప్పి. వాస్తవానికి స్నేహబంధం ఉంది, కాదని ఎవరు అనట్లే, కానీ ఆ బంధాన్ని వాళ్ళు తమ స్వార్థానికి వాడుకున్నారు. స్వార్థానికి వాడుకోవడానికే రాధా మా స్నేహితుడు, రాధా మా స్నేహితుడు అని చెప్పుకుంటూ వచ్చారు. కారణం ఏమిటి అంటే అటు గుడివాడలో కానీ ఇటు గన్నవరంలో కానీ Vangaveeti Radha సామాజిక వర్గం అయినటువంటి కాపు సామాజిక వర్గపు ఓట్లు, అలాగే ఆ ప్రాంతాల్లో వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు ఇప్పటికీ కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళ ఓటు బ్యాంకు, ఆ ఓటు బ్యాంకుని దండుకోవడానికి మాత్రమే వంగవీటి రాధాని, రాధా గారి తండ్రి రంగా గారి పేర్లని వాడుకున్నారు తప్పితే ఎక్కడా కూడా వాళ్ళు నిజాయితీగా ఆ స్నేహాన్ని కొనసాగించారు అన్నది కూడా ఎవరు అనుకోరు, ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే. అయితే రాధాని, Vangaveeti Radha గారిని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలి అని చెప్పి 2019 ఎన్నికలకి ముందు అనేక ప్రయత్నాలు అయితే జరిగినాయి. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాలేదు. ఆ పర్యవసానంగా 2019లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా Vangaveeti Radha గారి గురించి వీటి గురించి ఆలోచించలేదు. కానీ ఆయన రాజకీయం ఎలా సాగింది ఏమిటి అనేటువంటిది అందరికీ తెలిసిందే. దాని ఫలితంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాల నుంచి 11 స్థానాలకైతే మాత్రం పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇక 2019 ఎన్నికల్లో ఓడిపోయినా కూడా Vangaveeti Radha మాత్రం గత అనుభవాలన్నీ చూసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఆయన ఆ పార్టీ వైపు వెళ్ళేటువంటి ఆలోచన కూడా చేయలేదు. కారణం ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏ విధంగా ఈయన 2014 ఆ సమయంలో ఆ పార్టీలోకి వెళ్ళినప్పుడు ఎలా అయితే వాళ్ళు ఆయన్ని వాడుకున్నారు, ఏ విధంగా ఆయన్ని వాడుకోవాలని చూశారు, ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా Vangaveeti Radha గారికి బోధపడ్డాయి. కాబట్టే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ పార్టీ వైపు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కూడా చేసినటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేయాలి అని అనుకుందో వాటన్నిటినీ కూడా ఎదుర్కొని వాటన్నిటికీ కూడా ఎదురు నిలబడి ధైర్యంగా Vangaveeti Radha మాత్రం తెలుగుదేశం పార్టీతోనూ అలాగే కూటమితో పాటే తన ప్రయాణాన్ని కొనసాగించారు. వాస్తవంగా ఏమిటి అంటే 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి 2024 వచ్చేటప్పటికి చాలా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. ఈ క్రమంలో ఈ ఎన్నికల్లో ఎన్నో కుట్రలు చేయాలి, ఎన్నో కుతంత్రాలు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్నో పన్నాగాలు పన్నాడు. అందులో భాగంగా ముఖ్యంగా చూస్తే ఎప్పుడైతే తెలుగుదేశం జనసేనలకు సంబంధించినటువంటి పొత్తు కుదరబోతోంది అనేటువంటి ఒక ప్రచారం మొదలైందో అప్పటికే ఆ రెండు సామాజిక వర్గాల మధ్య, అంటే పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే chandrababu naidu గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఈ రెండు పార్టీలు కూడా కేవలం కులం పేరు ఆపాదిస్తూ ఇవి రెండు కూడా ఏవో కుల పార్టీలు అన్నట్లుగా చిత్రీకరించి జగన్మోహన్ రెడ్డి అలాగే తన దగ్గర ఉన్నటువంటి తన కోసం పనిచేస్తున్నటువంటి ఆ ఐప్యాక్ సంస్థ కావచ్చు, లేదంటే తమకున్నటువంటి ఆ సోషల్ మీడియాని కూడా ఉపయోగించుకుని ఆ రెండు సామాజిక వర్గాలు మధ్యన కూడా చిచ్చు పెట్టాలి. చిచ్చు పెడితే ఖచ్చితంగా ఈ రెండు సామాజిక వర్గాలు వీళ్ళు ఒకవేళ పొత్తు కుదుర్చుకున్నా కూడా రేపు ఓటు ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరగదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రను పన్నాడు. అదే సమయంలో కొంతమంది నాయకుల్ని ఏదైతే కనుక కొంతమంది అవుట్డేటెడ్ నాయకులు కావచ్చు, లేదంటే కొంతమంది కీలకమైనటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఏదైతే ఈ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని పార్టీలోకి తీసుకున్నా, అంటే ముఖ్యంగా చూస్తే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, అలాగే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు, వీళ్ళందరితోటి అప్పటి వరకు కూడా వెనకుండి నడిపించింది జగన్మోహన్ రెడ్డి. కాకపోతే వీళ్ళంతా కూడా మేము తటస్థులం అనేటువంటి ఒక ముసుగు వేసుకుని మళ్ళీ అటు కాపులకి ఇటు కమ్మవారికి ఈ రెండు సామాజిక వర్గాల మధ్యన కూడా ఒక చిచ్చు పెట్టేటువంటి ధోరణిలో వ్యవహరించారు. అయితే ఇవన్నీ కూడా దేనికోసము అంటే ఆ రెండు పార్టీల మధ్యన పొత్తు కుదరకూడదు అని. ఆ పొత్తుకి ఇంకొక బలం కూడా ఏమిటి అంటే vangaveeti Radha గారు, అలాగే ఆయన తండ్రి వంగవీటి మోహన్ రంగా గారు. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్, ఆయన అభిమానులు అనేటువంటి వాళ్ళు కూడా ఒక ఓట్ బ్యాంక్గా ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళు రాష్ట్రంలోని ముఖ్యంగా గోదావరి జిల్లాలు కావచ్చు, అలాగే కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా కావచ్చు, ఇలాగ అనేక ప్రాంతాల్లో ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంకు, అది సామాజిక వర్గ పరంగా కావచ్చు, లేదంటే రంగా గారి రాజకీయంగా కానీ రంగా గారి వ్యక్తిగత అభిమానులు కావచ్చు, అదొక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు ఈ రెండు సామాజిక వర్గాల మధ్యన చిచ్చు పెడితే ఆ రెండు పార్టీల పొత్తు కూడా కుదరదు. ఒకవేళ కుదిరినా ఓట్ షేర్ అనేటువంటిది ఓటు ట్రాన్స్ఫర్ జరగదు. అదే సమయంలో అదనపు బలంగా ఉన్నటువంటి వంగవీటి రాధాని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి లాగేసుకుంటే ఇంకా బలం తగ్గిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటిది ఒక చర్య చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుట్రలు చేశాడు. vangaveeti Radha గారి పైన ఎన్నో ఒత్తిళ్లు తెచ్చేటువంటి ప్రయత్నం, ముఖ్యంగా చూస్తే ఆయన స్నేహితులుగా చెప్పుకునేటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీలని కూడా ఉపయోగించి వాళ్ళ ద్వారా కూడా ఎన్నో ఒత్తిళ్లు తెచ్చిపెట్టి ఆయన్ని పార్టీలోంచి బయటకి, అంటే కూటమికి దూరం చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఆ ప్రయత్నాలు కూడా ఎక్కడ ఫలించినటువంటి దాఖలాలు లేవు. ఇకపోతే Vangaveeti Radha గారు ఒక పక్కన ప్రతిపక్షంలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ఎంత వేధిస్తున్నా కూడా, ప్రతిపక్ష పార్టీ నేతల్ని ఎన్ని వేధింపులకి గురి చేస్తున్నా, ఎంత అణిచివేత ధోరణితోటి ఆయన వ్యవహరిస్తా ఉన్నా కూడా ఏ రోజు కూడా తన పోరాటాన్ని కానీ, లేదంటే గనక తాను ఆ పార్టీలో తన ప్రయాణాన్ని కానీ ఏదైతే విరమించుకునేటువంటి ఆలోచన కూడా చేయలేదు. ముఖ్యంగా చూస్తే అమరావతి రైతుల పాదయాత్ర జరుగుతున్నప్పుడు అమరావతి రైతులకి మద్దతు ఇస్తూ ఆయన పాదయాత్రలో వాళ్ళకి సంఘీభావంగా పాల్గొన్నటువంటి పరిస్థితులు, అలాగే ఏదైతే గనక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం ఒక తెలుగుదేశం పార్టీ కనుక కాకుండా అటు జనసేనకి ఇటు భారతీయ జనతా పార్టీకి కూడా, ముఖ్యంగా కూటమి మొత్తానికి కూడా సపోర్ట్గా ఆయన ప్రచారం చేసినటువంటి తీరు కావచ్చు. ఆయన ఏదైతే కూటమిలో భాగస్వామ్యం అవుతూ ఒక స్టార్ క్యాంపెయినర్గా ఆయన ఏదైతే తన ప్రచారాలు కానీ తన మద్దతును కానీ తెలిపారో దాని పర్యవసానంగా ఈ రోజున కూటమికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క పార్టీకి, ఒక తెలుగుదేశం పార్టీకో ఒక జనసేనకనే కాదు, ఒక భారతీయ జనతా పార్టీకనే కాదు, మూడు పార్టీలకి కూడా అటు రంగా గారి అభిమానుల ఓట్లు కావచ్చు, లేదంటే కనుక కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటు బ్యాంక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రోజున ఏదైతే కూటమిగా ఫామ్ అయినటువంటి ముఖ్యంగా తెలుగుదేశం జనసేనల పొత్తు ఉందో, అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రలు కమ్మ కాపుల మధ్య చిచ్చు పెట్టాలి అనేటువంటివి, అలాంటి చర్యలు కానీ అలాంటి పరిణామాలు కానీ ఏమీ చోటు చేసుకోకుండా Vangaveeti Radha లాంటి వాళ్ళు కూడా ఈ రోజున పార్టీకి మద్దతుగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ కూటమికి మద్దతుగా వాళ్ళు నిలబడి వాళ్ళు ఏదైతే కనుక మద్దతునిచ్చారో అవన్నీ కూడా ఈ రోజున పనిచేసినాయి, వర్కౌట్ అయినాయి. కాబట్టి ఈ రోజున కూటమి ఇంత అత్యద్భుతమైనటువంటి విజయం అయితే సాధించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇంత బలంగా పార్టీ కోసము అలాగే ముఖ్యంగా కూటమి కోసం నిలబడినటువంటి Vangaveeti Radha గారికి అయితే ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాలేదు. మరి ఇప్పుడు ఆయనకి ఏమిటి రాబోతున్నటువంటి ఒక కీలక పదవి అనేటువంటి చర్చ కూడా చూస్తే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, వారి ఇరువురితో పాటుగా ఇంకొక 22 మంది, మొత్తం 24 మందితో కూడినటువంటి క్యాబినెట్ కూడా, అంటే మంత్రివర్గం కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరింది. ఈ క్రమంలో మరి ఇంకొక మంత్రి పదవి అయితే గనక ఇంకా బ్యాలెన్స్ ఉంది. మరి ఇప్పుడు ఆ మంత్రి పదవిని ఎవరితో భర్తీ చేస్తారు అనేటువంటి ఒక చర్చ తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ మంత్రి పదవి Vangaveeti Radha గారిని వరించబోతా ఉంది అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఆయన శాసనసభకు ఎన్నిక కాలేదు కదా, మరి ఏ విధంగా ఆయన్ని మంత్రి చేస్తారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి క్రమంలో ఏదైతే ఇప్పటికే 2 ఎమ్మెల్సీ స్థానాలు, అంటే శాసన మండలి స్థానాలు 2 ఖాళీ అయినాయి, అవి భర్తీ కావాల్సి ఉంది. వాటికి సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ కూడా వెలువడింది. జూలై 12వ తారీఖున ముఖ్యంగా ఏదైతే మహమ్మద్ ఇక్బాల్తో పాటుగా సి రామచంద్రయ్య వీళ్ళిద్దరికీ సంబంధించి వాళ్ళిద్దరూ ఎమ్మెల్సీలుగా ఉండగా వారి ఇరువురి పైన కూడా అనర్హత వేటు పడింది. ఇప్పుడు ఆ 2 స్థానాల్ని కూడా భర్తీ చేయాల్సి ఉంది. ఆ 2 కూడా ఎమ్మెల్యే కోటాలో భర్తీ కావాల్సినటువంటి ఎమ్మెల్సీ స్థానాలు. మరి ఈ రోజున కూటమి బలం చూస్తే మొత్తంగా 164 మంది సభ్యులతోటి కూటమి ఒక బలమైనటువంటి అధికార పార్టీగా ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఆ 2 స్థానాలు కూడా రేపు ఎన్నికల్లో కూటమే అది కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండిట్లో ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని Vangaveeti Radha గారికి ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్సీగా మంత్రిని చేయబోతా ఉన్నారు. ఇదంతా కూడా రేపు అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారమై స్పీకర్ని ఎన్నుకున్న తర్వాత జరుగుతుందా, లేదంటే గనక జూలై 12వ తారీఖున ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి అవకాశం అయితే ఉంది. ఎమ్మెల్సీగా ఎన్నిక కాకముందే ఆయనకి మంత్రి పదవి ఇచ్చి, మంత్రి పదవి ఇచ్చినటువంటి 6 నెలల లోపు ఆయన శాసనసభకి కానీ శాసన మండలికి కానీ ఎన్నిక కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆయన్ని ముందే మంత్రిగా ఎంపిక చేసి ఆయనకి మంత్రి పదవిని కట్టబెట్టి ఆ తర్వాత ఎమ్మెల్సీని చేస్తారంటే జూలై 12వ తారీఖున ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి అప్పుడు ఎమ్మెల్సీగా ఆయన్ని ఎన్నుకోబోతా ఉన్నారా అనేటువంటిది మాత్రం ప్రస్తుతం ఇంకా ఒక క్వశ్చన్ మార్క్గా అయితే కనిపిస్తూ ఉంది. కానీ ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ రాజకీయంగా జరుగుతున్నటువంటి చర్చల్ని బట్టి చూస్తే మాత్రం వంగవీటి రాధాకి chandrababu naidu గారు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఆయనని ఆ మంత్రివర్గంలోకి తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నట్లుగాను, ఆయనకి మిగిలిపోయిన ఏదైతే ఇప్పటికీ భర్తీ కాకుండా ఉన్నటువంటి ఆ మంత్రి పదవిని Vangaveeti రాధాతోటి భర్తీ చేయబోతున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా కూటమి వర్గాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఏం జరగబోతా ఉంది? నిజంగా ఆయనకి మంత్రి పదవిని ఇస్తారా, లేదంటే కనుక ఇంకేదైనా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్తారా అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లోనే తేలాల్సినటువంటి పరిస్థితిగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.